ఇది హైదరాబాద్ నగరం, విభిన్న సంస్కృతులకు సాంప్రదాయాలకు నిలయం. ఈ నగరపు నడిబొడ్డు నుండి ప్రవహించే మూసీ నది ఆ పరమశివుని శిరస్సు నుండి జాలువారే గంగమ్మ తల్లిలా కనులకింపుగా చూడముచ్చటగా అగుపిస్తుంది. ఈ మూసీ నది పరివాహక ప్రాంతమైన పాత బస్తీ కిషన్ బాగ్ బహదూర్పూరాలో ఉన్న కాశీబుగ్గ దేవాలయం. ముందుగా ఈ స్థల పురాణగాథ చెప్పుకుంటే కిషన్ బాగ్ అనే ఈ పేరు ఇక్కడ వెలసిన కృష్ణుడి పేరున కిషన్ బాగ్ అనే పేరు వచ్చిందని అంటారు. ఇచ్చోటి ఈ మురళీ మనోహర స్వామి గుడి ఎంతో ప్రసిద్ధి. ఇక్కడ ఉన్న శ్రీకృష్ణుడు స్వయంభుగా వెలిశాడట. అయితే ఢిల్లీలో నివాసముంటున్న రాజా రాఘవరాంజీ అనే జాగీర్దార్కు కృష్ణుడు కల్లో కనిపించి హైదరాబాద్ చిరాగ్ అలీ బాబా అనే వ్యక్తి ఉన్న ప్రాంతంలో భూగర్భంలో నిక్షిప్తమై ఉన్న నన్ను వెలికి తీసి గుడి నిర్మించమని చెప్పాడట. ఈ స్థలం ఓ ముస్లిం చిరాగ్ అలీ బాబాది. ఆయన్ని రాజా రాఘవరాంజీ ఒప్పించి ఈ స్థలాన్ని కొన్నాడు. ఆ తర్వాత అక్కడ తవ్వి చూస్తే ఆ కృష్ణ పరమాత్ముని విగ్రహం బయటపడింది. ఆ విగ్రహాన్ని వెలికితీసి గుడి కట్టించాడు రాజా రాఘవరాంజీ. ఈ గుళ్ళోకి ప్రవేశించగానే ఎడం చేతి వైపు ఆంజనేయ స్వామి, శివలింగం యొక్క చిన్న గుళ్ళు దర్శనమిస్తాయి. ఇక ఆ ప్రక్కనే ఉన్న దేవాలయం కాశీబుగ్గ దేవాలయం. ఈ రెండు గుళ్ల వ్యవస్థాపకుడు ఒక్కడేనని చెప్పుకుంటారు. ఆ రాజా రాఘవరాంజీ వంశీకులే నేటికీ నిర్వాహకులుగా కొనసాగుతున్నారు. ఈ కాశీబుగ్గ దేవాలయం దూరం నుండి చూస్తే ఆలయ శిఖరాలు తప్ప ఈ దేవాలయం జనులకు అస్సలు అగుపించదు. ఆలయ ప్రవేశద్వారం దాటి లోపలికి అడుగేయగానే ఏదో తెలియని మానసిక ప్రశాంతత ఆవహించినట్టు అనుభూతికి లోనవుతుంటారు భక్తులు. ఇక్కడ రావి, నేరేడు, వేప, మర్రి వృక్షాలు ఒకే చోట పెనవేసుకుని ఉండడంతో ఇక్కడ ముడుపు కట్టి స్వామికి మొక్కుకుంటే కోరిన కోరికలు తప్పక నెరవేరతాయని భక్తుల దృఢ విశ్వాసం. ముందుగా ఆలయంలోకి ప్రవేశించగానే క్షేత్రపాలకుడుగా శ్రీ వీరభద్రస్వామి విగ్రహ రూపంలో దర్శనమిస్తాడు. సుమారు కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం ఈ ఆలయం వెలసిందని ఇక్కడి నిదర్శనాలను బట్టి అర్థమవుతుంది. అలనాటి నుండి ఈ పరిసర ప్రాంతాల వారు కాశీకి వెళ్ళి ఆ విశ్వేశ్వర స్వామిని దర్శించుకునే ఆర్థిక స్తోమత లేకపోవడం వల్లనో లేక అనారోగ్య పరిస్థితుల్లో ఉండడం చేతనో వెళ్ళలేకపోతే ఈ కాశీబుగ్గ శివలింగాన్ని దర్శించి పూజిస్తే చాలు, ఆ కాశీనాథుని అనుగ్రహం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అయితే ఇక్కడ గర్భగుళ్ళో నిత్యం ఎడతెగక పారే గంగమ్మ శివలింగార్చన గావిస్తూ ముందుకు సాగే దృశ్యం అద్భుత వైనం. ప్రతీ నెల ఆరుద్ర నక్షత్ర శుభముహూర్తాన మాస శివరాత్రి రోజున కళ్యాణ మహోత్సవం, ప్రత్యేక రుద్రహోమం జరుగుతుంది.
ఈ సందర్భంలో ఎంతో మంది భక్తులు ఈ ఉత్సవాలకు ఖచ్చితంగా హాజరవుతుంటారు. అలాగే ప్రతి సోమవారం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఇక్కడి పురోహితులు నిర్వహిస్తుంటారు. ఈ పూజ అనంతరం భక్తులకు అన్నదానం కూడా చేస్తారు. ఎక్కడైనా విష్ణువు, శివుడి ఆలయాలు చాలా అరుదుగా అగుపిస్తాయి. అలాగే ఇక్కడ కూడా ప్రత్యేకమైన శివకేశవుల దర్శన భాగ్యం కలగడం పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ముఖ్యంగా శివాలయం శిఖరం పైభాగంలో చుట్టూ నాగబంధం అల్లుకొని ఉన్న రీతిలో ఆ నాగేంద్రుల అల్లిక దృశ్యం ఎంతో అద్భుతంగా అగుపిస్తుంది. ఇంకో ప్రత్యేకత ఏంటంటే ప్రతిరోజు వేకువజామునే నాగేంద్రుడు వచ్చి ఇక్కడి శివలింగాన్ని అభిషేకించి దర్శనం చేసుకొని అంతర్ధానమవుతుంటాడని అంటారు భక్తులు. ఈ కాశీబుగ్గ ఆలయంలోని లింగానికి నిరంతరం జలంతో అభిషేకం ప్రకృతి సిద్ధంగా అలా శుద్ధమైన నీటితో జరుగుతూనే ఉంటుంది. అయితే ఆ జలం ఎక్కడి నుండి వస్తుందోనని ఎంతో మంది శాస్త్రజ్ఞులు కూడా పరిశోధన చేశారు. ఆ జల మహత్యం ఏమిటంటే ఆ కాశీక్షేత్రంలోని విశ్వేశ్వరాలయ సన్నిధిలో ఉన్న గంగమ్మ తల్లి జలంలానే ఇక్కడి జలానికి కూడా సర్వ వ్యాధుల్ని నయం చేసే ఔషధ గుణం కలిగి ఉందని కూడా కనుగొన్నారు. ఈ స్థలానికి ఓ గొప్ప పురాతన గాథ కూడా నిక్షిప్తమై ఉంది. ఒకానొక కాలంలో మునులు తపస్సు చేసే నిమిత్తం అడవుల్లో, నదీ పరివాహక ప్రాంతాల్లో సంచరిస్తూ తపమాచరించేవాళ్లు. ఆ నేపథ్యంలోనే ఈ మూసీ నది ఒడ్డున ఓ మునీశ్వరుడు తపస్సు చేసుకొనుచుండగా తపోభంగం గావించే నెపంతో కొందరు ముష్కరులు వచ్చి ఆ మునిని హింసిస్తూ ఉండేవారట. వారి బారి నుండి తప్పించుకొని ఇక్కడ ఉన్న ఈ నేల లోపలి గుహలో ఓ శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని శివార్చనలు చేస్తూ అభిషేకానికి జలం కోసం పైన ఉన్న నదీ జలానికి రావాల్సి వచ్చేది. అది ఎవరైనా గమనిస్తే తన తపస్సుకు భంగం కలుగుతుందని భావించి అక్కడే ఆ శివలింగ ప్రదేశంలోనే శాశ్వతం జలం ఊరే విధంగా తన తపోశక్తితో సృష్టించి పూజలు జరుపుతూ తపము చేసుకునేవాడని ఆ గాథ యొక్క అంతరార్థం. అలా ఓ ప్రక్క నుండి వచ్చే నీరు శివలింగాభిషేకం చేస్తూ తిరిగి మరో ప్రక్కనున్న రంధ్రంలోంచి మూసీ నదిలో కలుస్తాయి. అయితే మరో విషయం ఏమిటంటే పైన భూమిపై నుండి గుడి వెనగ్గా వెళ్ళి చూస్తే ఆ వెనుక ఓ బావి మూసీ నది మురికి నీటితో కలుషితమై ఉంటుంది. ఆ బావి నీరే క్రింది గుహలో ఉన్న లింగాన్ని అభిషేకించి వెళతాయి. కానీ బావిలో ఉన్న ఆ కలుషిత నీరు స్వచ్ఛమైన జలంగా ఎలా మారుతాయనే విషయం ఈనాటికి ఏ పరిశోధకుడికి కూడా అంతుపట్టడం లేదట.
ఈ అద్భుతం ఆ కాశీనాథుని మహిమేనని భక్తులు మనస్ఫూర్తిగా నమ్ముతారు. భూగర్భంలో ఉన్న శివలింగ దర్శనానికి వెళ్తూ ఆ క్రింది మెట్లు దిగ్గానే భక్తులకు స్వాగతం పలుకుతున్న రీతిలో గంగమ్మ తల్లి దర్శనమిస్తుంది. ఆ తల్లిని భక్తిపూర్వకంగా మొక్కుకొని శివయ్య దర్శనానికి ఆ క్రింది మెట్లు దిగి వెళ్లాల్సి వస్తుంది. శివుడి సన్నిధిలో ముందుగా ఓ చిన్న నీటి గుండంగా ఉండి వచ్చిన భక్తుల కాళ్లను శుద్ధి చేసి ఆ శివన్న తన వద్దకు రప్పించుకునే తరహాలో ఆ లింగమూర్తి సన్నిధికి చేరుకోవచ్చు. దత్తాత్రేయ స్వామి, నారదముని, హనుమంతుడి విగ్రహాలు, అలాగే ఓ చిన్న శివలింగం కూడా అక్కడ భక్తులకు దర్శనమిస్తాయి. ఆ తర్వాత శివలింగ దర్శనం చేసుకుంటూ మారేడు దళములు పుష్పాలతో స్వామివారిని అర్చించి అభిషేకాలతో పూజలు చేస్తారు. ఇక్కడ ప్రవహిస్తున్న ఆ స్వచ్ఛమైన జలాన్ని తీర్థంగా సీసాల్లో తీసుకెళ్లి క్యాన్సర్ లాంటి దీర్ఘకాల వ్యాధుల రోగుల చేత తాగిస్తే ఆ ప్రాణాంతక రోగాలు పూర్తిగా నయమవుతాయని అనుభవజ్ఞులు చెబుతారు. ఇక్కడ వెలిగే అఖండ జ్యోతి వందల సంవత్సరాలుగా అలా వెలుగుతూనే ఉందని ప్రజలు విశ్వసిస్తారు. ఇక్కడున్న ఈ రెండు ఆలయాలు నేడు దేవాదాయ ధర్మదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ మహిమాన్వితమైన దేవాలయాన్ని మనము దర్శించుకుందాం. ఓం నమః శివాయ. భక్తితో మీ ఈ JLR devotional team. ధన్యవాదాలు.